ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఇరవై ఐదవ విశేషత మరియు శిక్షణలు. బ్రహ్మబాబా సమానం నిరహంకారి మరియు నిర్మాణచిత్. దాది చెప్తారు, మన బాబా ఎంత నిరహంకారి. పిల్లలకు చెప్తూ ఉంటారు, పిల్లలు నేను మీకు వినయ విధేయతలు కలిగినటువంటి సర్వెంట్, సేవకుడను అని. అలాగే నన్ను నేను ప్రశ్నించుకుంటాను, నేను ఎంతవరకు నిరహంకారి నిర్మాణ చిత్తుగా అయ్యాను అని. ఎంతో ఉన్నతోన్నతుడైనటువంటి తండ్రి, ఇంత ఉన్నత అథారిటీ కలిగినటువంటి తండ్రి చెప్తున్నారు నేను మీకు సేవకుడను అని. మరి మనం ఎంత నిరహంకారులుగా కావాలి? ఎప్పుడు తనను సేవాధారిగా భావిస్తారో అప్పుడు స్వతహాగా నిరహంకారి స్థితి, నమ్రత రాగలదు. తనను నిమిత్తంగా భావించడం ద్వారా చేసి చేయించే బాబా స్వతహాగా స్మృతిలోకి వస్తారు. ఎప్పుడు మనము అంటాము నేను సేవాధారి అని. సేవాధారి అనగా ప్రతి ఆజ్ఞను పాలన చేసి, అంటే పాటించేటటువంటి, ఆజ్ఞ అనుసారం నడుచుకునేటటువంటి నమ్మకస్తుడు, విశ్వాసపాత్రుడు నేను అనే భావన సదా ఉంటుంది. ఎప్పుడు అంటే నేను నిమిత్తము అనుకుంటే అలా ఉండాలి. ఓం శాంతి.